వాళ్ళ ఈ రాష్ట్రంలో గడిచిన ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని విధ్వంసం చేసి అనేక నగరాల్ని భ్రష్టు పట్టించి దోపిడీకి, దోచుకోవడానికి నిలయమైనటువంటి పార్టీగా పేరుగాంచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్ రెడ్డి తన సభ్యుడి చేత రాజీనామా చేయించి గౌరవంగా అతన్ని ఇంటికి పంపితే ఆ పార్టీకి కూడా గౌరవం. మా పార్టీకి ఏమీ లేవు, మేము పట్టించుకోబడలేదు, మా గౌరవ మర్యాదలు అక్కర్లేదు, మా కుటుంబాల్లో ఆడవాళ్ళు అడిగినా మేము చెప్పే పరిస్థితి లేదంటే ఇక ఆ భగవంతుడే ఆయన సమాధానపరచాల్సిన పరిస్థితి. మేము డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ శ్రీనివాస్ రాజీనామా చేస్తాడా, జగన్ రెడ్డి రాజీనామా చేయిస్తాడు? ఈ రెండిట్లో ఒకటి చేసే తీరాలి. చేస్తేనే మీరేమైనా సమాజంలో అందరిలాగా ఒక వ్యక్తుల్లాగా కనీసం మీరు మనగలుగుతారు. లేకుంటే ఇప్పటికే సమాధి కట్టింది మీ పార్టీకి ఈ రాష్ట్రం పూర్తయింది, ఇక పైన పుష్పాలు ఉంచడమే మిగిలింది. సమాధి పూర్తయింది, ఆ పుష్పగుచ్చం ఎవరు పెట్టాలనే దాని మీద ఆగి ఉంది. తర్వాత పుష్పగుచ్చం పెట్టడం కూడా జరిగిపోద్ది. దయచేసి ఇప్పటికైనా మీ యొక్క సభ్యుడిని రాజీనామా చేయించి మళ్ళీ సభకే వస్తావో, లేకుంటే నీ పార్టీ కార్యక్రమంలో పాల్గొనడానికి తాడేపల్లికి వస్తావో జగన్ రెడ్డి తెలుసుకోవాలి. ఇది మా డిమాండ్.